బీచ్కి వెళ్ళే మార్గం. ఇక్కడ అన్ని పుల్లరేకాయల చెట్లే ఉన్నాయి. ఈ మట్టిలో బండి వెళ్ళటం అయితే కష్టంగానే ఉంది. మేము దిగి నడిచి వెళ్తున్నాము. పిల్లలు వెళ్ళిపోయారు. బండలు అంటున్నారు వీటిని, మనకు తెలీదు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఏంటంటే ఒకవేళ సముద్రం పొంగి వచ్చేస్తే ఈ సేఫ్టీ కోసం ఉన్నాయి. పెద్ద పెద్ద కొండరాళ్ళు తీసుకొచ్చి రోడ్లు వేశారు చూడండి. ఇక్కడైతే పని జరుగుతూ ఉంది. పెద్ద పెద్ద రాళ్ళు. ఈ రాళ్ళతో ఇక్కడ సముద్రంలో ఇక్కడ ఒక రోడ్డు వేశారు. అలాగే అటువైపు కూడా ఒక రోడ్డు వేశారు చూడండి. ఇది మధ్యలో అనేది వేరే దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి బోళ్ళు అన్నీ సరుకు తీసుకుని వస్తాయంట. వచ్చి ఇగో ఆ చివర మనకి ఫిషింగ్ యార్డ్ ఉంది, అక్కడికి వెళ్ళిపోతాయి. ఇక్కడ చేపలు పట్టుకుంటున్నారు. ఏం పడ్డాయో మరి చూద్దాం. ఉదయం అక్కడ వరకు ఉన్నది నిదానంగా సముద్రం అనేది తగ్గిపోతా వచ్చింది. ఇగోండి ఇక్కడే అలలు తెలుస్తున్నాయి చూడండి. క్రమేణా క్రమేణా తగ్గుతా వస్తుంది. ఇప్పుడు ఎక్కడ దాకా వస్తుంది చూద్దాం. అదిగోండి కరెక్ట్గా రీచ్ అయ్యింది.
అక్కడ ఏదో జాతర జరుగుతున్నట్టుంది, అక్కడికి కూడా వెళ్తాను. ఓ దాటేస్తుంది.